హాయ్, కదిరి నరసింహస్వామి దేవాలయంలో మా అమ్మ మా నాయన రా దర్శనం. వైకుంఠ ఏకాదశి కదా, ముక్కోటి ఏకాదశి, ముక్కోటి ముక్కోటి ఏకాదశి. తేరు, కదిరి నరసింహస్వామి తేరు. యా ఊరు? చింతామణి. మీ ఇష్టం పెద్దమ్మ, ఇస్తారా? ఎవరిని అంటే ఇప్పుడు చూడుమా, బాగా చూడుమా.
ఫ్రీగా ఇచ్చినట్లు ఉండి దానం చేసి.
గోవిందా
రావాలమ్మా, జరగాలి.
అమ్మ పడే వచ్చారేను.
రాధమ్మ సెల్లు.
నేను ఇప్పుడు బాగా కనిపిస్తాను చూడము. బాగా కనపడుతున్నాడు స్వామి. ఆ ఉత్తర ద్వారం.
నన్నే పెడుతున్నావా?
ఇద్దరము. మా అమ్మ లాస్ట్ ఉంది.
పరసలో కనప
అందరము
పర్సులో కనపడకుండా యాటివేంటంటే ఒకే తన్నం. ఉతికితే పోతాయి, ఉతికినా పోవు.
యాభై
ఇవి పోవు, అందుకు ఇవి మేలు అనేది. అవి వేస్ట్.
అంతే మా ఫస్ట్కు నా మనవనికి.
ఆమె నీకు ఇచ్చినా నూరు.
మా అమ్మ గాజులకి సాంది, మీకు డబ్బులు అందరికీ.
ఏనప్పుడు అంత ఏడుస్తా నువ్వు?
ఎలా?
ఇక్కడ వచ్చాకే కష్టం ఉంది, నువ్వు మళ్ళీ ఇట్లా వస్తానువే.
మా అమ్మ, మా పిన్నమ్మ, చెప్పు, తోడుకోడళ్ళు వాళ్ళిద్దరు. మా దర్శనం అయిపోయిన తర్వాత
నూట యాభై.
మా మరిది కొంటున్నాడో వ్యాపారం చేస్తున్నాడో తెలియదు. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? హాయ్ రాయితే పాప అడుగుతుంది, చెప్పండి, చెప్పమా. హాయ్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పుమా. నువ్వే మాట్లాడు, ఈమంతా వీడియో తీయాలని నువ్వే చెప్పు.